Welcome back to SG INFRA. ఈరోజు మీకోసం తీసుకువచ్చాం 115 గజాల north facing ground floor 2 BHK. ఈ హౌస్ వచ్చేసి మంచి డీసెంట్ కాలనీలో ఉందండి, Almasguda ఏరియాలో. dimensions వచ్చేసి 18x57తో నిర్మించడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉందండి. G+1 permission కావాలంటే తీసుకోవచ్చు. స్టెప్స్ కింద వచ్చేసి ఒక వాష్రూమ్ అనేది, ఎక్స్ట్రా వాష్రూమ్ అనేది ఇచ్చారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మనం లోపల కూడా ఎలా ఉందో చూద్దాం. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ గంట సింబల్ అనేది క్లిక్ చేయండి, మీకు మా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. హాల్ నుంచి ఎంటర్ అయిన తర్వాత ఈస్ట్ సైడ్ ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ రిమైనింగ్ ఇప్పుడు మనం హాల్లో ఉన్నాం. టీవీ ర్యాక్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఒకటి మాస్టర్స్ బెడ్రూమ్, ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్, 2 బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నది children's bedroom. And fall ceiling చూసినట్లయితే కూడా చాలా చక్కటి ఫాల్ సీలింగ్ అండి, మంచి డిజైన్తో ఇచ్చారు. అండ్ కిచెన్లో కూడా దేవుడి కోసం సపరేట్ ప్లేస్ అనేది కేటాయించారు. కిచెన్లో కూడా ఫాల్ సీలింగ్ చాలా బాగుందండి. అలాగే మనం చూసుకున్నట్లయితే మాస్టర్స్ బెడ్రూమ్ అనేది, మాస్టర్స్ బెడ్రూమ్లో కూడా ర్యాక్స్ అనేది ఇచ్చారు. అదేవిధంగా అటాచ్డ్ వాష్రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ ఇల్లు మీ సొంతం చేసుకోవడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. బెస్ట్ వాల్యూకి మీకు నచ్చిన హౌస్ని అందించడమే SG INFRA ధ్యేయం.